బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వైసీపీ సీనియర్ నాయకులు టంగుటూరు మల్లారెడ్డి వేమిరెడ్డి దంపతుల నివాసానికి వెళ్లి వాళ్లను కలవటం అత్యంత ఆసక్తికరంగా మారింది. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా టంగుటూరి మల్లారెడ్డి అంటే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా ముందు వరుసలో ఉంటారు. ఫిబ్రవరి మూడో తారీఖున జరుగు వైస్ చైర్మన్ ఎన్నికలకు ముందు టంగుటూరి మల్లారెడ్డి వెళ్లి వేమిరెడ్డి దంపతులను కలవటం కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టంగుటూరి మల్లారెడ్డితో పాటు వార్డు కౌన్సిలర్ మల్లారెడ్డి ఉన్నారు. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వైసీపీ సీనియర్ నాయకులు టంగుటూరు మల్లారెడ్డి వేమిరెడ్డి దంపతుల నివాసానికి వెళ్లి వాళ్లను కలవటం అత్యంత ఆసక్తికరంగా మారింది. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా టంగుటూరి మల్లారెడ్డి అంటే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా ముందు వరుసలో ఉంటారు. ఫిబ్రవరి మూడో తారీఖున జరుగు వైస్ చైర్మన్ ఎన్నికలకు ముందు టంగుటూరి మల్లారెడ్డి వెళ్లి వేమిరెడ్డి దంపతులను కలవటం కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టంగుటూరి మల్లారెడ్డితో పాటు వార్డు కౌన్సిలర్ మల్లారెడ్డి ఉన్నారు. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.